నమస్కారం, న్యూస్ ఏపీకి స్వాగతం. భక్తులకు అందుబాటులో ఉండటం కోసమే శివుడు లింగ రూపాన్ని ధరించి అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించాడు. శివలింగాన్ని ప్రతిష్ఠించడం వలన, పూజించడం వలన కోటి జన్మల పాపాలు కొట్టుకొని పోతాయని, పుణ్యాలు ప్రవాహమై వచ్చి పుష్కరిణిగా మారి పునీతం చేస్తాయి. ఈ కారణంగానే మునులు, మహర్షులు, దేవతలు వివిధ ప్రాంతాల్లో శివలింగాలను ప్రతిష్ఠించి పూజించారు. ఆ శివలింగాలే నేడు అనేక క్షేత్రాలలో దర్శనమిస్తూ ధన్యులను చేస్తున్నాయి. అలా 5 శివలింగాలతో అలరారుతోన్న క్షేత్రమే పంచలింగాల కోన. ఇది కడప, అనంతపురం జిల్లా సరిహద్దుల్లో గల పార్నపల్లిలో కొలువైయుంది. మహాశివుడి పంచముఖాలుగా ఈ శివలింగాలను చెబుతుంటారు. అత్యంత మహిమాన్వితమైన ఈ శివలింగాలకు జనమేజేయుడు అనే రాజు ఆలయాన్ని నిర్మించినట్టుగా స్థల పురాణం చెబుతోంది. కొండపై ఈ క్షేత్రం ఉండటం వలన ఇక్కడి శివయ్యను కోన మల్లేశ్వరుడుగా పిలుస్తూ ఉంటారు.
దుర్గా పార్వతి బాగున్నారు.